గుంటూరు నగరపాలక సంస్థ పీవీకే నాయుడు గారి కూరగాయల మార్కెట్, హోల్సేల్ కూరగాయల మార్కెట్ మనం చూస్తున్నాం. చాలా కాలం నుంచి ఇక్కడ పెద్ద బిల్డింగ్ కట్టించాలని ఇక్కడ వ్యాపారులు చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నారు. కానీ ఏ ప్రభుత్వం పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇటీవల గుంటూరు ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, గుంటూరు ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు పరిశీలించి గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తామని దీనికి సంబంధించిన విధి విధానాలని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనరు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, వ్యాపారస్తులు అందరూ పాల్గొన్నారు. అధునాతన హంగులతో పెద్దదైన ఒక కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఈ మార్కెట్లో మూడు వందల డెబ్బై దుకాణాలు ఉంటాయని, ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపుగా పదివేల మందికి పైగా ఉపాధి చూపే కూరగాయల మార్కెట్ని మరింత అభివృద్ధి చేస్తామని కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. వందలాది మందికి జీవనోపాధి కల్పించే విధంగా, మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా నిర్మాణం ఉంటుందని, దాదాపుగా నూట అరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో బిల్డింగ్ నిర్మాణాన్ని చేపడతామని చెప్తున్నారు. అన్ని సౌకర్యాలు కలగజేసే విధంగా జీ ప్లస్ ఎనిమిది అంతస్తుల్లో మల్టిఫుల్గా ఉండే విధంగా, అంటే ఐకానిక్ టవర్స్ లాగా పెద్దదైన భవంతి ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. వాణిజ్య కాంప్లెక్సు కొత్త రకంగా ఉండేందుకు అనువైన విధంగా తగిన చర్యలు తీసుకుంటామని కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే గుంటూరుకి ఒక మణిహారంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఆకుకూరలు అమ్ముకునే వారికి కూడా దీంట్లో స్థలాన్ని కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఆధునిక వాణిజ్య సముదాయానికి ప్రణాళిక జరుగుతుందని చెప్తున్నారు. అద్దెదారులు, దుకాణదారులు, కార్పొరేటర్లు, జీఎంసీ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఈ సమావేశంలో పాల్గొన్నారన్నమాట. దాదాపుగా పదకొండు అంతస్తులు ఉండే విధంగా నూట అరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా భూగర్భ పార్కింగ్ ఉంటుంది. అదేవిధంగా అద్దెకు కూడా కొన్ని కార్యాలయానికి, వాణిజ్య దుకాణాలకు కూడా కొన్ని గదులుగా అద్దెలకు కూడా ఇస్తారని చెప్తున్నారు. ఈ విధంగా కార్పొరేషన్ అధికారులకి, కార్పొరేషన్ వారికి, ఇక్కడ ఈ వ్యాపారం చేసుకునే కూరగాయల వర్తక సంఘం వారికి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా పెద్ద బిల్డింగ్ నిర్మాణం చేపడతామని, ఆ బిల్డింగు ఒక ఐకానిక్ భవనంలాగా ఉంటుందని, గతంలో ఊహించిన విధంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. బిల్డింగ్ పేరు కూడా పీవీకే నాయుడు గారి కూరగాయల మార్కెట్ పెడతామని కూడా చెప్తున్నారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
ఇదే కార్యక్రమంలో గుంటూరు ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు కూడా పాల్గొన్నారు. ఏదైనా సరే ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా సమస్య పరిష్కారానికి ముందుకు రావడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ వర్తకులు చాలామంది చెప్తున్నారు. భవిష్యత్తులో ఎంతో సంతోషంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని టెంట్ల కింద తాత్కాలికంగా ఈ విధంగా అమ్మకాలు జరుపుతున్నారు. ఇలాంటి ఇబ్బంది లేకుండా భవంతులు అయితే ఇబ్బందులు ఉండవని, తగిన పార్కింగ్ కూడా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి మంచి కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేస్తే ఎంతో సంతోషమని ఇక్కడ కూరగాయలు అమ్ముకునే అమ్మకందారులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా రైతులు కూడా ఈ విషయం మీద శ్రద్ధ వహించి దీనికి తగిన సహకారం అందించాలని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే కూరగాయల మార్కెట్ అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు గుంటూరు.